NEETలో ఫెయిల్ అయినా MBBS చదవచ్చా? ఎస్, NEETలో ఫెయిల్ MBBS చదవచ్చు. మిమ్మల్ని ఎవరు ఆపారు? NEET ఫెయిల్ అయినా కానీ, మీరు NEET ఫెయిల్ అయినా కానీ MBBS చదవచ్చు. నేను చెప్తాను ఎలా అనేది. మీరు NEET ఫెయిల్ అయ్యారు, బాగానే ఉంది. మీరు Russia కో కిర్గిస్తాన్కో వెళ్ళి MBBS చేయొచ్చు. కానీ మీరు NEET ఫెయిల్ అయ్యి MBBS చేయడానికి బయట కంట్రీకి వెళ్ళారు కాబట్టి NEET ఫెయిల్ అయిన స్టూడెంట్స్ సర్టిఫికేట్ ఇండియాలో చెల్లదు. అందుకనే ఏం చేస్తారంటే NEET ఫెయిల్ అయిన స్టూడెంట్స్ MBBS చదువుతుండగానే UK MLE, US MLE, A M C ఇలా యుఎస్కి, కెనడాకి, ఆస్ట్రేలియాకి, న్యూజిలాండ్కి సంబంధించిన ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి ఆ U S, U K, Canada, Australia, New Zealand ఈ ఐదు కంట్రీలు ఏదో దేశంలో వాళ్ళు పీజీ పూర్తి చేసుకొస్తే ఇండియాలో మన MBBS, మన పీజీ చెల్లుతుంది. మన సర్టిఫికేట్ గవర్నమెంట్ జాబ్స్కి అలానే ప్రతి దానికి ఎలిజిబుల్ ఉంటుంది. మనం ఫర్దర్ ఎడ్యుకేషన్కి వెళ్ళొచ్చు. ఈ మాట నేను చెప్పింది కాదు, NMC వెబ్సైట్లోనే ఉంది. నేను మీకు డిస్క్రిప్షన్ ఈ వీడియో లింక్ కింద ఇస్తాను.